మేకప్లో ఉంటారు మీరు. సో స్కిన్ స్కిన్ గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంటారు?
బేసిక్గా నేను చాలా లేజీ స్కిన్ యా స్కిన్ పట్ల ఎక్కువ కేర్ తీసుకోవడం నాకు చాలా కష్టం.
సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి.
But thanks to all my makeup mens and hair stylist, వాళ్ళు చాలా బాగా మంచి ప్రోడక్ట్స్ యూస్ చేసి చేస్తున్నారు కాబట్టి my skin is sustaining. Yeah,
మిమ్మల్ని ఫాలో అయ్యే గురించి ఏదైనా health tips?
health tips, yeah, summer వస్తుంది అని అన్నారు కాబట్టి drink lots and lots of water. ఎంత తాగితే అంత స్కిన్ గ్లో ఉంటుంది. So yeah, that is one good thing that you can do.
So స్పెషల్గా మీరు ఫాలో అయ్యేది యోగా ఆర్ సంథింగ్ అలాంటివి?
I నేను I don't do yoga, but I eat clean and healthy.
yeah, food గురించి.
Yeah, I eat clean and healthy and I eat on times కాబట్టి it is helpful.
So anchoring అయినా లేకపోతే మూవీస్ ఇంకేమైనా?
I'm doing a movie. Details అతి త్వరలో, అంటే ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో బజ్ అవుతుంది, బట్ నా తరపు నుంచి కన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. So very soon the first look and posters will come out. Yeah,
So మీకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. సో వాళ్ళని చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది మీ ఫ్యాన్స్ గురించి ఏదైనా?
కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ కంపేర్ చేసుకుంటే టూ థౌజండ్ సిక్స్టీన్లోనే అది టెన్ టైమ్స్ ఎక్కువ పెరిగింది పటాస్ షో వల్ల. సో I'm really happy, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పటిదాకా కూడా మీరు వస్తున్నప్పుడు రాములమ్మ పాటేసినప్పుడు I'm really happy. Yeah.
Okay, right. ఇంకా.